దీనిలో గతంలో సన్న రకాలు ఇరవై ఐదు లక్షల ఎకరాల్లోనే ఉండేది ఈ సంవత్సరం నలభై లక్షల చిల్లర ఎకరాల్లో సన్న ధాన్యాన్ని పండించడం జరిగింది కారణం సన్నధాన్యానికి ఐదు వందల రూపాయలు తెలంగాణ ప్రభుత్వం బోనస్ ప్రకటించింది బోనస్ ప్రకటించడానికి కూడా కారణం పేదలకు ఇచ్చేటటువంటి రేషన్ బియ్యం కూడా రేపు సంక్రాంతి నుండి సన్న బియ్యమే ఇవ్వాలి అదేవిధంగా సోషల్ వెల్ఫేర్ కానీ గురుకులాలు కానీ అన్ని సంక్షేమ హాస్టల్స్ కూడా పిల్లలందరికీ సన్న బియ్యం ఇవ్వాలనేటటువంటి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆకాంక్ష కోరిక మేరకి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ప్రకటించింది మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ధన్యవాదాలు